నాగేష్, సంగారెడ్డి జిల్లా రజక సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఎంపీ ఎలక్షన్లో వస్తున్నాయి కాబట్టి సంగారెడ్డి నుంచి ఈ ఎంపీ టికెట్ ఏదైతే ఉందో మరి ఇక్కడ ఉన్న బీసీలకు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే చాలా కాలం నుంచి మరి ఇక్కడ ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలంగాణ కోసం ఆర్నిశలు కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. మరి ప్రతి సంఘాలు కూడా, అన్ని సంఘాలు కూడా మరి ఒక క్యాండిడేట్కి, మన బీసీ క్యాండిడేటు మన కుల సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని పోయే వ్యక్తి, మరి సీనియర్ నాయకుడు, మంచి ఉద్యమకారుడు, మరి బీసీ సంఘంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. మరి మా బీరన్న గారికి, బీరన్న యాదవ్ గారికి మెదక్ ఎంపీ టికెట్ కేటాయించాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీని అధినేత కేసీఆర్ గారిని, అలాగే హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, మరి ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిని, వీరందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, బీరన్న యాదవ్ గారికి మెదక్ ఎంపీ టికెట్ కేటాయించినట్లయితే రజక సంఘాల సమితి అన్ని విధాల సపోర్ట్ చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.